హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో సమ్మక్క-సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ ములుగు జిల్లా నుండి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో ssctu.ac.in అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు పైన రైట్ సైడ్లో త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కెరీర్స్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయగానే మీకు ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ కనిపిస్తుంది బ్లూ కలర్లో. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సమ్మక్క-సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ, జాకారం విలేజ్, ఇది ములుగు డిస్ట్రిక్ట్లో అయితే ఉంది. మనకి ఇది మెంటర్ యూనివర్సిటీ వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. అయితే మనకి 2024 టు 25కి బీఏ ఇంగ్లీష్ అలాగే బీఏ ఎకనామిక్స్ స్టూడెంట్స్కి 4 ఇయర్స్ డిగ్రీ కోర్సెస్కి గెస్ట్ ఫ్యాకల్టీ గురించి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఇప్పుడు మీకు బాక్స్లో కనిపిస్తుంది కదా, డీటెయిల్స్ ఆఫ్ the post అని, గెస్ట్ ఫ్యాకల్టీ ఇన్ ఎకనామిక్స్. ఇక్కడ మీకు త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ అన్రిజర్వ్డ్లో అయితే ఉన్నాయి మూడు కూడా. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంఏ ఇన్ ఎకనామిక్స్ అయితే అడుగుతున్నారు. మినిమం 55% అయితే ఉండాలి. అలాగే దాంతోపాటు నెట్, జేఆర్ఎఫ్ అయితే ఉండాలని అయితే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. డిజైరబుల్లో చూసుకుంటే పిహెచ్డి ఇన్ ఎకనామిక్స్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే చూసుకోండి క్వాలిఫికేషన్. నెక్స్ట్ చూసుకుంటే మీకు గెస్ట్ ఫ్యాకల్టీ ఇన్ ఇంగ్లీష్, దీనికి కూడా త్రీ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఓబీసీలో ఒకటి ఉంది, అలాగే అన్రిజర్వ్డ్ వచ్చేసి టూ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎంఏ ఇన్ ఇంగ్లీష్ అయితే అడుగుతున్నారు. మినిమం 55% అయితే ఉండాలి. అలాగే దాంతోపాటు నెట్, జేఆర్ఎఫ్ అయితే ఉండాలి. డిజైరబుల్ చూసుకుంటే పిహెచ్డి ఇన్ ఇంగ్లీష్ అయితే అడుగుతున్నారు. ఒకసారి చూసుకోండి మీరు క్వాలిఫికేషన్. ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే అక్కడ మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ చూసుకుంటే terms and conditions of appointment చూసుకుంటే ఇది వచ్చేసి మీకు ప్యూర్లీ టెంపరరీ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు, September to December 2024 సెషన్కి. అలాగే ఎక్స్టెండ్ కూడా చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. డిపెండింగ్ అపాన్ రిక్వైర్మెంట్ బట్టి వీళ్ళు ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. As per the UGC guidelines ప్రకారం అయితే మీకు హొనరేరియం 1500 పర్ లెక్చర్ బేసిస్లో అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంకోటి ఏమి ఇచ్చారంటే not exceeding gross pay of 50,000 per month అయితే మనకి ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఇక్కడ మంత్లీ చూసుకుంటే 50,000 కన్నా ఎక్కువైతే మీకు ఇవ్వరు. అయితే ఒకసారి క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ ఉందో మీరు మీ సీవీ, దాంతోపాటు మీ అకాడమిక్ క్వాలిఫికేషన్, అలాగే రీసెర్చ్ పబ్లికేషన్స్, అలాగే మీ వర్క్ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మీరు September 12th 5 PM, evening 5 PM లోపు అయితే మీరు పంపించాల్సి ఉంటుంది.
మీరు పంపించాల్సిన ఈమెయిల్ ఐడి వచ్చేసి hr@uohyd.ac.in. ఈ ఈమెయిల్ ఐడికి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు మీ ఆల్ మార్క్స్ మెమోస్ అయితే పంపించాల్సి ఉంటుంది. మీ డిగ్రీ మార్క్స్ మెమోస్, అలాగే మీ క్యాస్ట్ కూడా మీరు పంపించాల్సి ఉంటుంది. ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు non creamy layer certificate Government of India format ప్రకారం అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. మీకు మళ్ళొకసారి చెప్తున్నా, ఈమెయిల్ ఐడి వచ్చేసి hr@uohyd.ac.in. ఈ ఈమెయిల్ ఐడికి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. మీకు లాస్ట్ డేట్ వచ్చేసి September 12th evening 5 PM అని ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.